అదే బావ, కంటిన్యూషన్ ఏంది ఇప్పుడు? ఆయన రాయమన్నాడు, కథ రెడీ చేయమన్నాడు, రాయమన్నాడు.
అవును, కథ రెడీ చేయమన్నాడు, చేస్తాడు కదా, చేస్తాడు.
ఆ తర్వాత ఏమైంది?
బ్రహ్మ ఆర్డర్ చేశాడు కదా, బాబు ఇట్లా రాయాల నువ్వు అని వ్యాసుడికి చెప్పినాడు.
ఉమ్, అవును.
కాబట్టి దాదాపు ఆయన మహాభారతాన్ని 18 పర్వాలు అంటే దాదాపు 18 చాప్టర్స్లో ఆయన రచించినాడు దాన్ని.
ఆ, ఉమ్, ఉమ్.
మళ్ళీ దానికి సబ్ చాప్టర్స్ ఉన్నాయి, అన్నీ చూసుకుంటే ఓ 100 పార్ట్స్ ఉన్నాయి.
ఓహో. ఉమ్, ఉమ్.
అన్నీ చూసుకుంటే దాదాపు 100 ఉన్నాయి. ఆయన రాసే కూడా 3 years పట్టింది టైం. 3 years ఆల్మోస్ట్ 1000 రోజులు పైన 3 years time పట్టింది.
అమ్మో. ఉమ్,
ఇట్లా ఈయన ఏం చేశాడంటే రచించిన తర్వాత మొత్తం అంతా ఇంకంతా అయిపోయింది.
ఉమ్,
అంతా అయిపోయిన తర్వాత ఈ మహాభారతాన్ని అంటే అన్ని లోకాలకు చేరాలి ఈ కథ అనే ఉద్దేశంతో ఫస్ట్ నారదమునికి అప్పచెప్పినాడు.
ఉమ్. ఆ, ఆ,
ఏంది, స్వర్గలోకంలో నువ్వు ఈ కథ వాళ్ళకి వినిపించాలా.
ఆహా.
తర్వాత దేవలుడిని నియమించినాడు. అంటే కొంతమంది నియమించుకొని మీరు ఇటు చెప్పండి, మీరు ఇటు చెప్పండి, మీరు ఇటు అంటే అన్ని లోకాల్లోనూ ఈ మహాభారతం అనే కథ అందరికీ తెలిసాల్సిందే.
ఉమ్. తెలుసు.
సో నారదమునికి ఏమో స్వర్గలోకం హ్యాండ్ ఓవర్ చేసినాడు, బాబు నువ్వు చెప్పేసేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత దేవలుడు అని ఉంటాడు, ఆయనని పితృలోకంలో నువ్వు దీని గురించి చెప్పాలని.
ఆ, ఉమ్. పితృలోకం అంటే?
పితృలోకం అంటే ఇప్పుడు ఎవరన్నా చనిపోతే వాళ్ళ ఆత్మ అక్కడికి చేరుతుంది అంటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎప్పుడైనా పితృదేవతలు సంతోషిస్తారు, మనం కాశీకి పోదాము, శ్రాద్ధం పెడదాము, ఇంకా అది పిండ ప్రదానం చేద్దాము అని అంటారు.
అవు. ఉమ్, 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 ఉమ్.
అదే పితృలోకం అంటే
పితృలోకం అంటే చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఉంటాయి అక్కడ.
ఉంటాయి అక్కడ అని ముందు నుంచి ప్రసిద్ధి.
ఓకే.
మనం ఏం చూడలేదు కాబట్టి ముందు నుంచి వాళ్ళు అనుకునే అందరి నమ్మకాన్ని మనం వాళ్ళు చెప్తాడు అంతే అంతే.
ఉమ్, అంతే. ఉమ్,
ఇంకా గరుడలోకము, గంధర్వలోకము, యక్షలోకము, రాక్షసులోకము, వీటన్నిటికీ కూడా శుకమహర్షి అని చెప్పి వ్యాసుడు కుమారుడే, ఆయన ఓన్ సన్కే అప్పచెప్పినాడు, బాబు నువ్వు ఈ నాలుగిట్లో మొత్తం చెప్పేసేపా ఇక్కడంతా అని.
ఉమ్. ఆహా. ఆ, ఆహా. ఉమ్. చెప్పేసి. ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత సుమంతునికి వచ్చి సర్పలోకం ఇచ్చినాడు, సర్పలోకంలో నువ్వు చెప్పేసేయండి.
ఓకే.
ఇంకా మిగిలింది మానవలోకం.
ఆ.
మానవలోకంలో వైశంపాయనుడు అనే అతనికి అప్పచెప్పినాడు మానవలోకంలో.
ఉమ్, ఉమ్. వీళ్ళంతా శిష్యులే కదా ఆయనకు, సంపాయనుడు వాళ్ళ శిష్యులు.
వైశంపాయనుడు వీళ్ళంతా శిష్యులే శిష్యులే.
ఓకే. ఓకే. ఉమ్,
ఇప్పుడు ఈయన ఆ దాంట్లో అంటే ఆ మహాభారతం రాసే ముందు ఏమనంటే ఓ ఎగ్జాంపుల్ చెప్పినాడు.
ఉమ్,
అంటే పూర్వము అమృతం కోసము దేవుళ్ళు రాక్షసులు కొట్లాడినారు కదా, అమృతం మాగాలంటే మాగాల అని కొట్లాడినారు.
ఉమ్. ఆ, ఆ, ఆ. అవునవును. అవును. అవును. అవును.
అట్లా ఈ దేవుళ్ళకి రాక్షసులకి యుద్ధం ఎట్లా జరిగిందో మహాభారతం కూడా సేమ్ ఈ కౌరవులు పాండవులకి యుద్ధం అట్లనే జరిగింది అని దాన్ని పోలుస్తూ స్టార్ట్ చేసినాడు.
ఉమ్. ఆ, ఆ, ఓకే. ఓకే.
అంటే కంపారిజన్ చేస్తూ సేమ్ అట్లాంటి యుద్ధం ఎక్కడా జరిగింది అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాదాపు 18 days జరిగింది యుద్ధం, 18 రోజులు.
ఉమ్. 18 రోజులు. ఆ.
18 రోజులు జరిగితే ఆ యుద్ధము భీష్ముడు 10 రోజులు ఆ సేనాధిపతిగా ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఈ బాహుబలిలో ముందు అంతకుముందు రానా ఉంటాడు,
నేను ఇటుపక్క నాయకత్వం వహిస్తాను, నువ్వు ఇటుపక్క నాయకత్వం వహించు అని ఇద్దరు పంచుకుంటారు కదా, రాణాను బాహుబలి.
వహించు ఇట్లా పంచుకుంటారు కదా,
అట్లా ఆయన నాయకత్వం వహించినాడు అట్లయితే.
అది ఆయన నాయకత్వం ఏంది.
ఆ,
భీష్ముడు 10 రోజులు, 10 రోజులు భీష్ముడే చూసుకున్నాడు మొత్తం అంతా.
10 రోజులు. ఓకే. ఆ, ఆ, ఆ.
దాని తర్వాత ద్రోణుడు వచ్చి 5 రోజులు, కర్ణుడు 2 రోజులు, కర్ణుడు 2 రోజులు.
2 రోజులు. ఉమ్, ఆ,
దాని తర్వాత ఓ సగం రోజు శల్యుడు, దాని తర్వాత ఇంకో హాఫ్ డే మొత్తం చూడు, సగం రోజు భీముడు సుయోధనుడు గదాయుద్ధం చేశారు.
ఉమ్. శల్యుడు. ఉమ్, ఉమ్.
గదలతో కొట్టుకునేవారు చూసుకో, ఇంకా గదాయుద్ధం చేశారు వీళ్ళందరూ.
ఉమ్, ఆ, ఆ,
అంటే ఈ యుద్ధంలో దాదాపు చాలా వన్నారు.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
అంటే పాండవులు వచ్చి వాటిని ఏమంటారంటే 7 అక్షౌహిణులు అంటారు వాళ్ళు. 7 వన్నారు వాళ్ళు, 7 అక్షౌహిణులు వన్నారు.
ఉమ్, ఉమ్,
కౌరవులు వచ్చి 11 అక్షౌహిణులు వన్నారు.
ఉమ్,
ఇది ఈ యుద్ధం జరిగిన ప్రాంతం వచ్చి శమంత పంచకం అని అంటారు అనమాట.
ఆ,
ఆ యుద్ధం జరిగిన ప్లేస్ని శమంత పంచకం అనే ప్లేస్లో ఈ పాండవులు కౌరవులు యుద్ధం చేసుకున్నారు.
ఆ, ఆ,
18 రోజులు యుద్ధం చేసుకొని పాండవులు ఏమో 7 అక్షౌహిణులు కోల్పోయినారు, వీళ్ళేమో కౌరవులు 11 అక్షౌహిణులు కోల్పోయినారు.
ఆ, ఆ, ఆహా,
ఒకరినొకరు చంపుకొని దాదాపు ఓ 18 అక్షౌహిణులు సైన్యం మరణించింది దాదాపు.
ఆ, ఆహా, ఆ,
ఇట్లా ఉగ్రశ్రవణుడులే ఆయన మునులకు చెప్తాడు.
ఆ. ఇదంతా ఆయన చెప్తున్నాడు. రైట్, కరెక్టే.
ఇదంతా మునులకు చెప్తాడు కదా ఆయన, ఆయనే కదా చెప్తాడు ఇది.
అవును.
వాళ్ళే కదా సరదాగా కూర్చొని మాకు మంచి కథ ఒకటి కావాలన్నారు, కథ తీసుకొచ్చాడు కదా.
ఆ, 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 ఆ. అదే. అవును, అక్కడ జరుగుతుంది కదా. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కథ తీసుకొని వచ్చి ఉగ్రశ్రవణుడు చెప్తాడు కదా. అట్లా ఆయన ఈ మునులందరికీ చెప్తాడు.
ఉమ్,
మునులందరికీ చెప్తాంటే వాళ్ళకు డౌట్ వచ్చింది మధ్యలో.
ఉమ్. అవును, నాకు వచ్చింది.
నీకు రాలేదా?
కాకపోతే నువ్వు ఫ్లోలో వెళ్ళిపోతుంటే దాని ఫ్లో డిస్టర్బ్ చేయడం ఎందుకని.
అడగాల కదా, అడిగితే కదా, అడిగితే అమ్మాయిని అన్నం పెట్టరు, అడగాల కదా.
అదే అదే. ఆ.
ఏమి డౌట్ ఏమడుగు?
అది ఏంది ఈ సమంత పంచకం అంటే ఏంది, ఈ అక్షోహిణులు అంటే ఏంటో?
సేమ్ సేమ్ ఇట్లే మునులు అడిగినారు.
ఆ, ఆ.
ఎవరికి? ఉగ్రశ్రవణుడికి అడిగినారు.
అవును అవును. ఆ, ఆ.
అడిగితే ఆయన వచ్చి ఫస్ట్ శమంత పంచకం అంటే ఏంది చెప్తాను, దాని వెనక ఒక స్టోరీ ఉంటుంది.
ఉమ్.
శమంత పంచకం వెనకల దాని వెనక ఏమంటే స్టోరీ, ఇప్పుడు ద్వాపరయుగంలో పరశురాముడు చూసింటావు కదా.
ఆ, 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 ఆ. పరశురాముడు. ఆ.
పరశురాముడికి క్షత్రియులకి గిమ్ గిమ అంటే పడదు, ఇద్దరికి పడదు, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన ఏంటంటే ఆ క్షత్రియ వంశములను వంశాన్ని నాశనం చేసేదని దాదాపు 21 సార్లు
ఉమ్. ఆహా, ఆ క్షత్రియుల వంశాన్ని నాశనం చేసేసినాడు.
నాశనం చేసాడు. 21 టైమ్స్ ఆయన అంతమందిని 21 సార్లు అట్లా చేయడం వల్ల ఏ రక్తం ఏరులై పారిందంటారే, అట్లా దాదాపు 7 రివర్స్ ఉంటే ఎట్లుంటుందో అంత రక్తం పారిందంటాడు.
అంతమంది. ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఆ,
అంత రక్తం పారితే ఆయన వాళ్ళ తండ్రికి అప్పుడు ప్రమాణం చేసింటాడు, వీళ్ళని ఎట్లయినా కానీ నేను నిర్మూలించేస్తాను, ఇంకా లేకుండా చేసేస్తా వీళ్ళని అని.
ఆ, ఉమ్, ఉమ్.
అట్లా లేకుండా చేసేందుకు అందుకు వాళ్ళ ఆయన గిఫ్ట్గా అనమాట. ఇంకా వాళ్ళ ఆయనకి తర్పణ వదిలింటాడు ఆ రక్తంలో.
అబాబాబాబాబా.
ఇంకా చూసుకో, ఇంకా ఆడ అంత రక్తంలో వాళ్ళ ఆయన తర్పణ వదిలి, దానైనా నీకు ఇది ఇంకా అంకితం చేస్తాను ఇంకా నేను, ఇంకా నువ్వు మనశ్శాంతిగా ఉండు, నేను కూడా మనశ్శాంతిగా ఉంటా, ఇంకా నాకు కూడా బాగా ఇంకా ఫ్రీగా ఉన్నాను నేను అని.
ఆ. ఓ, ఆ. ఉమ్. అప్పుడు కోపం చల్లారింది ఆయనకు.
అప్పుడు కోపం చల్లారింది ఆయన, బాగా చల్లారి.
అమ్మా. ఆ. ఉమ్.
అందుకనే దాన్ని శమంత పంచకం అంటారు.
ఆ.
శమంత పంచకం అంటే మనసుకు ఇంకా నాకు ప్రశాంతంగా ఉంది,
ఆ ప్లేస్ని శమంత పంచకం అంటారా?
నాకు మనసు ప్రశాంతంగా ఉంది యుద్ధం జరగడం వల్ల, ఇదంతా చేయడం వల్ల, కాబట్టి ఆ ప్లేస్కి శమంత పంచకం అనే పేరు వచ్చింది.
ఆ, ఆ. పేరు వచ్చింది. అచ్చా.
ఇప్పుడు నువ్వు అడిగింది ఏంది?
ఆ, ఆ, ఆ.
అక్షౌహిణులు అన్నావు. అంటే నేను చెప్తాను ఇప్పుడు, ఆ సైన్యం యొక్క విశేషాలు ఉంటాయి.
ఉమ్,
అంటే ఇప్పుడు ఒక రథము, ఎగ్జాంపుల్ చెప్తాను నీకు.
ఉమ్.
ఒక రథము, ఒక ఏనుగు, ఓ 3 గుర్రాలు, ఈ లెక్క గుర్తుపెట్టుకో, ఒక 5 సైనికులు, వీళ్ళందరూ కలిశారనుకో పత్తి అంటారు.
ఒక రథము, ఒక ఏనుగు, మూడు గుర్రాలు, 5 మంది సైనికులు. ఆ, పత్తి.
అంటే ఇది గ్రూప్ అన్నట్టు దాని పేరు పత్తి అనేవాళ్ళు.
చూడు, దాంట్లో ఒక రథము, ఒక ఏనుగు, 3 గుర్రాలు, ఒక 5 మంది సైనికులు, ఇదంతా కలిస్తే పత్తి.
సైనికులు, పత్తి.
ఓకే.
తర్వాత ఈ పత్తి మూడైనా అనుకో, ఇంటూ 3 వేసుకో, సేనాముఖం అంటారు.
సేనాముఖం.
అంటే కౌంట్ పెరిగింది, ఇంటూ 3 టైమ్స్ కదా
పెరిగింది. అవును. అంటే ఇప్పుడు 3 3 రథాలు, 3 3 ఏనుగులు, 9 గుర్రాలు అవుతాయి, 5 15 మంది సైనికులు అవుతారు.
అవుతారు. కాబట్టి అంటే ఆ గ్రూప్ని సేనాముఖం అంటారు.
గుంపు గుంపు పెరిగింది ఇప్పుడు.
గుంపు పెరిగింది కాబట్టి దాని పేరు సేనాముఖం. ఈ సేనాముఖం మూడైనా అనుకో, దాన్ని గుల్మం అంటాం.
మళ్ళా ఇంకా పెరిగింది గుంపు.
ఇంకా పెరిగింది అంటే ఇట్లా పెరిగే కొద్దీ పేర్లు మారుతుంటాయి.
పేర్లు మారుతారు.
ఇప్పుడు ఈ గుల్మం అని చెప్పినా కదా, గుల్మం 3 టైమ్స్ మళ్ళీ పెరిగింది అనుకో, దాన్నే గణం అంటాం.
మళ్ళా ఇంటూ 3.
ఇప్పుడు గణంని ఇంటూ 3 చేసామనుకో వాహిని అంటాం.
ఆహా.
ఇప్పుడు వాహినిని ఇంటూ 3 చేసామనుకో కృతనము అంటాం.
ఎన్నిసార్లు చేసుకుంటూ పోతారు అట్లా?
అది చెప్పేది నువ్వు అక్షౌని అని అడిగినావు కదా, అక్షౌని అని అడిగినావు కాబట్టి దీని బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఓకేనా.
ఓకే ఓకే. ఓహోహో.
ఇప్పుడు నీకు కృతనముని 3 సార్లు చేసామనుకో అది చమువు అవుతుంది. మళ్ళా చమువుని 3 టైమ్స్ చేసామనుకో అనీకిని అంటారు దాన్ని.
ఆహా.
ఇప్పుడు ఈ అనీకిని 10 టైమ్స్ చేస్తే, 10 టైమ్స్ చేస్తే ఒక అక్షౌహిణి అవుతుంది. ఇది అక్షౌహిణి వెనుక ఉన్న స్టోరీ.
అక్షోహిణి. మరి ఇంకా అక్షోహిణిలో మళ్ళీ ఎన్ని రథాలు ఉంటాయి, ఎన్ని ఏనుగులు ఉంటాయి, ఎన్ని గుర్రాలు ఉంటాయి, ఎంతమంది సైనికులు ఉంటారు ఒకసారి చెప్పేసి.
చెప్తా చెప్తా చెప్తా. ఒక అక్షౌహిణి అంటే అక్షరాల 21,870 రథాలు ఉంటాయి, 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు ఉంటాయి, 1,09,350 మంది సైనికులు ఉంటారు.
ఆహా. ఓహో.
అవన్నీ కలిపితే ఒక అక్షౌహిణి. ఇప్పుడు వీళ్ళు ఎన్ని కోల్పోయినారు ఆడ పాండవులు?
18 అక్షోహిణులు అంతా కలిపితే వాళ్ళు 7, వీళ్ళు 11.
అంతా కలిపితే వాళ్ళు 7. ఇప్పుడు 18 అక్షౌహిణులు అంటే చూడు లెక్క వేసుకుంటే 18 అక్షౌహిణులు అంటే మీరు స్క్రీన్ మీద మీకు నంబర్ వేస్తారు చూడండి, 3,93,660 రథాలు ఉన్నాయి.
అబ్బా.
3 లక్షల అంటే ఆల్మోస్ట్ 4 లక్షల రథాలు.
4 లక్షలు. అవును.
సేమ్ అన్నీ ఏనుగులు ఉన్నాయి. 3,93,660 ఏనుగులు ఉన్నాయి.
అబ్బో.
11,80,980 గుర్రాలు ఉన్నాయి. 11 లక్షల అంటే ఆల్మోస్ట్ 12 లక్షల గుర్రాలు. ఇక్కడ 19,68,300 మంది సైనికులు ఇవందరూ కూడా మరణించారు అక్కడ.
అంత భీకరమైన యుద్ధం అన్నమాట.
అంత భీకరమైన యుద్ధం అని శ్రవణుడు మునులకు చెప్పినాడు.
అమ్మో. ఆహాహా.
వాటి గురించి వివరించినాడు.
ఆ!
అంటే అక్షౌహిణి అంటే ఏమి, శమంత పంచకం అంటే ఏమి.
ఆ! ఏమి?
ఇక్కడ ఈ శమంత పంచకం అనే దానికి స్టోరీ ఉంది.
ఆ ప్లేస్.
ఈడ పాండవులు కౌరవులు ఏ వంశానికి చెందిన వాళ్ళు వీళ్ళు?
కురు వంశానికి చెందినవాడు.
కురు వంశం. అక్కడ ఏం జరిగింది? యుద్ధం జరిగింది.
యుద్ధం జరిగింది.
దాన్ని ఇంకో పదం ఏమంటాం? క్షేత్రం అంటాం.
ఆ!
అంటే కురుక్షేత్రం.
ఓహో! అట్లొచ్చింది ఆ పేరు. శమంత పంచకము, కురుక్షేత్రం రెండు ఒకటే.
రెండు ఒకటే.
ఆడ పరశురాముడి వల్ల కురుక్షేత్రం ఇప్పుడు యుద్ధం జరిగిందంటే కురుక్షేత్రం అని పేరు వచ్చింది.
అప్పుడు ఆయన అట్ట చేసినాడు పేరు అట్లా వచ్చింది. పేరు వచ్చింది.
ఇంతకీ ఈ కురుక్షేత్రం ఇప్పుడు మన భారతదేశంలో అంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎక్కడ జరిగిందంటావు?
ప్రస్తుత కాలంలో ఎక్కడ జరిగింది అంటావు?
మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్తాం.
నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్దాం. దానికి తోడు ఇక్కడి నుంచి మహాభారతం మొదలవుతుంది. Stay tune. మీరు ఎవ్వరూ నెక్స్ట్ వీడియో మిస్ కావద్దండి, ఓకేనా? యాజ్ యూజువల్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.